నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే అసలు.
పెట్టుకొని మోసుకొస్తాను.
జగన్
ఎట్లుండంటే అట్లుండే
లేదంటే ఎవరు
జగన్
జగనే.
తెలియదు.
గెలిచినా వచ్చినా
ఇప్పుడు
ఆ,
వాళ్ళ ఊర్లో రానే రాలే, గెలిచినా
నే
అస్సలు వాళ్ళు
రాలే, గెలిచినా
ఇన్నాళ్ళు ఉండే వచ్చి బాగా నీట్గా చేపించుకొని పోతాండ్రు.
ఎట్లున్నారు అని కానీ మాకు తెలియదు. ఆ, ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనేది అట్లా కూడా లేదు.
నేను ఇప్పుడు అదే నేను
బియ్యం ఒక్కటే వచ్చేది మాకు, ఏంటివే కానీ రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటే లేదు,
ఉండు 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 ఉండు.
మే
ఎవరు లేదు.
ఎదరగొట్టరు కదా వాలంటీర్లకు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాగా, మాకి అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటుండే.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్నీ అమలు పరిచినాము అని అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
కొత్తే కదా, కొత్తే కదా.
చెప్పు మళ్ళా
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చదలు కప్పుకొని.
మళ్ళా అసలు ఎవరే కానీ రాలేదు.
ఎవరు లేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు. పింఛను ఒకవేళ ఎడదెంగేస్తుందో లేదు.
ఏం భయమా? యాడికైనా రెడీ అయినండి మేము కానీ.
అంటే
అయితే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
ఆ, యాడికైనా రెడీనే.
ఎలా జ జగన్ వల్ల నాన్నున్నప్పుడు అంటే మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి వస్తుంది స్వామి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే.
మరి
అయిప అయిప బాయా,
నాలుగు బ్యాంకాలు
ఏమీ
మాకంతా బాయా,
ముత్తుకుంటారు
లేదు మాకు ఆధారం.
అంత బాయా.
ఆడోళ్ళు పల్లెల్లో అంతా. కాలు ఓట్లతో తెగ్గిలు పెట్టి ముడ పోపించినాను.
ఏమంటే పింఛను వెయ్యి రూపాయలు ఎక్కించారు.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్లతో తెగ్గిలు బ్యాంకల్లో పెట్టి ముడ పోపించినాను. బ్యాంకల కాడ ముత్తుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడేం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది ఎంపీ కూడా రాలేదు ఇప్పుడు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
ఆహా.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాన్ని చూడు ఎట్లా పోయినాయో. మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే
గెలిచినారు?
పోయేదాన్ని తెచ్చి
ఎవరు ఎవరే కానీ రాలే అసలుకి.
అదే మా రాజాకు చెప్పాలా. ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
అంటే అట్లా మూడు వాటలు
మీరు
అంతే,
పోపించినారు వాడైతే
ఆ,
రాజాకే చెప్పాల్సింది.
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం మేము.
ఒకటి
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
నే ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
పద్దెనిమిది వేలు పడుతుండే నువ్వు ఉన్నప్పుడు, అవి
ఏ భయం లే.
అది కానీ లేవు.
కానీ లేదు ఇప్పుడు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తాము, అట్లా అటువన్నీ వస్తాండే. ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది. నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయన ఉన్నప్పుడు కూడా ఎప్పటికీ వాళ్ళదే.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలోళ్ళు పోయి సావాలని.
నాలుగు గంటలు
కావాల.
మాకు స్టోర్ ఐదు గంటలకు పోవాలి లేచి
పోవాలి, ఐదు గంటలు పోవాలి, స్టోర్ల కాడికి పది గంటలకు పోవాలి.
అవి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ
స్టోర్లకి.
చెప్ప.
స్టోర్ల కాడ.